వెల్కమ్ టు క్రైమ్ న్యూస్ నా పేరు సుమరత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కొడాలి నాని ఓడిపోయారు ఇదివరలో నాలుగు సార్లు ఆయన గుడివాడ నుంచి గెలిచారు కానీ ఈసారి మాత్రం ఆయన ఓటమి పాలయ్యారు టీడీపీ అభ్యర్థి వెనుగల్ల రాము చేతిలో ఆయన ఓడిపోయారు కొడాలి నాని ఇంటిపై శుక్రవారం కొందరు యువకులు కోడిగుడ్లతో దాడి చేశారు ఆయన ఇంటిపై కోడిగుడ్లు విసిరారు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం కూడా విఫలమయ్యింది దాంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది ఆ యువకులను తర్వాత అక్కడి నుంచి పంపేశారని సమాచారం 네가 나를 붙잡아 놓는다. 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 네가 나를 붙잡 జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి దాన్ని గతంలో గుడివాళ్ళలో కాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకము లాక్కున్నాయా సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా నీ ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం మదంతో అధికార మతంతో కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్న అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు మీకు రమ్మని తాగు రామైందిరా బొచ్చ పిలుతారా రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి మా స్థాయి సరిపోతుంది ni aláya ni e ma kọla alo wani.